ఇవాళ ఎన్నో రోజుల నుండి అనుకున్నది నెరవేరబోతుంది, శ్రీ కాలభైరవ స్వామి గుడికి వెళ్ళడం. గుడి టైమింగ్ 7 AM to 11 AM. అందుకే మార్నింగ్ ఫాస్ట్గా వెళ్దామనేసి 5కి లేచి 6కి బస్ ఎక్కా. రీచ్ అయ్యేసరికి 7:30 అయింది. And my buddy started late from home. So friend కోసం జేబీఎస్ దగ్గర వెయిట్ చేశా. కరెక్ట్ 30 మినిట్స్లో వచ్చేసాడు. ఇంకా మా ప్రయాణం మొదలైంది. నేను మార్నింగ్ 7కే వెళ్దాం అనుకుంటే ఆల్రెడీ అప్పటికే 8:30 అయింది. అండ్ దారిలో ట్రాఫిక్ కూడా చాలా ఉంది. టైంకి చేరుకుంటామో లేదో అని డౌట్ కూడా వచ్చింది. కానీ డౌట్ వస్తే దాన్ని పట్టించుకోకుండా స్వామివారి టైమింగ్ని నమ్మి వెళ్తూ ఉన్నా. ఈ గుడి పేరు అభయశ్రీ శనేశ్వర అభయశ్రీ కాలభైరవ దేవస్థలం. ఈ గుడి లోకం మధ్య ఉన్న లోకానికి దూరంగా ఉన్నట్టుగా ఉంటుంది. అదే దీని ప్రాధాన్యత కూడా. మీరు ఇక్కడికి వస్తే మీకు చాలా ప్రశాంతత కలుగుతుంది. ఇది స్వయంభూ శ్రీ కాలభైరవ స్వామి ఇక్కడ స్వయం వెలిశారు. అది కాకుండా ఇక్కడ 6 అడుగుల శనీశ్వరుడి విగ్రహం ఉంది. అండ్ ఇది ఒక మోనోలిథిక్ విగ్రహం, అంటే ఒక కొండని చెక్కి తయారు చేసిన శిల్పం. ఇది శ్రీ కళ్యాణ్ కృష్ణ గారు 27 ఫిబ్రవరి 2003లో ఫ్యామిలీతో కలిసి గురువారం రోజున ఏకాదశి చిత్రభాను నామ సంవత్సరంలో ప్రతిష్ఠింపచేశారు. గుడికి వెళ్ళగానే ముందుగా కాలభైరవ స్వామి వాహనం దర్శనమైంది. ముందుగా ఒక బోర్డు కనిపిస్తుంది, మొదటిసారిగా వస్తున్న భక్తజనులు ముందుగా శ్రీ కాలభైరవ స్వామిని దర్శించుకోవాలి అని. రీజన్ ఏంటో తెలుసా? శ్రీ కాలభైరవ స్వామి శ్రీ శనీశ్వరుడి గురువు. ముందుగా గురువుని దర్శనం చేసుకున్నాకే ఆయన పరమ శిష్యుడైన శ్రీ శనీశ్వరుడిని దర్శనం చేసుకోవాలి అని. ఎంటర్ అవ్వగానే విఘ్నేశ్వరుడి విగ్రహం కనిపిస్తుంది. దర్శనంలో వచ్చే విఘ్నాలను హరించే స్వామి విఘ్నేశ్వరుడు. ఈ గుడిలో ఇంకో ప్రాధాన్యత ఏంటంటే, ఈ గుడిని కట్టడం కోసం ఎక్కడ కూడా కొండల్ని హామ్ చేయలేదు. అందుకే మీరు లోపలికి వెళ్తున్నప్పుడు కూడా కొండల మధ్య నుండే నడుచుకుంటూ వెళ్తారు. ఈ ప్రదేశం అంతటా ఒక గుట్టలాగే ఉంటుంది. అందుకే ఈ ప్రదేశానికి భైరవ గుట్ట అని కూడా పేరు. మీరు గనక ఇక్కడికి వస్తే మీకు ఎలాంటి చప్పుడు వినిపించదు. చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. మేము లేట్ వచ్చామేమో అని అనుకుంటూ ఉన్నాం, కానీ దర్శనం చాలా బాగా జరిగింది. మేము వెళ్ళిన సమయానికే అక్కడ 2-3 ఫ్యామిలీస్ వాళ్ళు వచ్చారు. పూజ సామగ్రి తెచ్చారు. మేమందరం కలిసి చక్కగా పూజ చేసుకున్నాం.
భజే
ధర్మసేతుపాలకం సధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషుపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే, కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే, కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమిద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశ్రమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే, కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాల
అంతా దైవేచ్ఛ. ధన్యం స్వామి, ధన్యం. కాలభైరవ స్వామి దర్శనం అయ్యాక శ్రీ శనీశ్వరుడిని దర్శనం చేసుకున్నాం. కాలభైరవ స్వామి ఆపోజిట్లో కొండపై రెండు నాగ చిహ్నాలు కనిపిస్తాయి. ఇవి వాటి అంతటా అవే వెలిశాయి. అది చూస్తుంటే చాలా అద్భుతంగా, ఆధ్యాత్మికంగా అనిపిస్తుంది. ఈ గుడి ఎనర్జీ నిజంగా చాలా పవర్ఫుల్. మీరు నిజంగా ఇక్కడి ఆధ్యాత్మికతని, భైరవ స్వామి ప్రెజెన్స్ని ఫీల్ అవ్వగలరు. వస్తూ వస్తూ నాగదేవత దర్శనం చేసుకున్నా. It was a beautiful and unique experience. Thank you Baba, thank you. ఓం కాలభైరవాయ నమః. ఓం శనిశ్చరాయ నమః. ఓం నమః శివాయ.
సో చూశారు కదా, this is Kalabhairava temple. It is situated in Medchal and even you can come here. కాలభైరవుడి దర్శనం చేసుకోవడానికి కూడా ఆయన అనుగ్రహమే ఉండాలి. ఎందుకంటే చాలామందికి కాలభైరవ స్వామి అనుగ్రహం, ఆయన అసలు ఏంటో కూడా తెలియదు. ఆయన శివుడి ఉగ్ర స్వరూపం. అండ్ ఆయనలో ఉన్న గ్రేట్నెస్ ఏంటంటే he is the కర్మనాశక and he gives you మోక్ష. ఆయన గురించి తెలుసుకోవాలంటే ఒక్క షార్ట్, ఒక్క వీడియో సరిపోదు. But if you want to feel his energy, you can come here and you can sit here, because this gives you peace within. This place itself is full of peace, no disturbance, peace. It was a wonderful experience. Thank you, Lord Kalabhairava, for making me and my friend to come here and helping my viewers to see it. Thank you, Baba. Thank you, Baba Kalabhairava. Om Kalabhairavaya Namaha.